ప్రచురణార్థం జనవరి 24, 2025. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలి. వసతి గృహాల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. వసతి గృహాల తనిఖీలో రాష్ట్ర పౌరసరఫరాల శాఖ కార్యదర్శి, మత్స్యశాఖ డైరెక్టర్ డాక్టర్ ప్రియాంక అల ఐఏఎస్. వసతి గృహాల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యమిచ్చి మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని రాష్ట్ర పౌరసరఫరాల కార్యదర్శి, మత్స్యశాఖ డైరెక్టర్ డాక్టర్ ప్రియాంక అల ఐఏఎస్ అన్నారు. శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సీనియర్ ఐఏఎస్ అధికారుల సోషల్, మైనారిటీ, బీసీ మరియు గిరిజన సంక్షేమ హాస్టల్లో రాత్రి తనిఖీ కార్యక్రమంలో భాగంగా కొత్తగూడెం జిల్లాలో పాల్వంచలో బొల్లోరి గూడెంలో ఉన్నటువంటి టీజీఎంఆర్ఎఫ్ వసతి గృహం మరియు తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ బాలికల కళాశాలను తనిఖీ చేశారు. వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె వసతి గృహాల గదులను పరిశీలించారు. అనంతరం స్టోర్ రూంలో నిల్వ ఉంచిన బియ్యం, ఆహార పరిశీలించారు. కిచెన్ షెడ్లో విద్యార్థులకు అందిస్తున్న భోజనం తయారీని పరిశీలించి వంటకు పరిశుభ్రమైన నీటిని వినియోగించాలని, మెనూ ప్రకారం భోజనం అందించాలన్నారు. విద్యార్థులతో మమేకమై ఏమైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకున్నారు. ఏమైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. అనంతరం ఆమె సిబ్బంది యొక్క హాజరు రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం డాక్టర్ ప్రియాంక అల ఐఏఎస్ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ స్కూళ్లు, పాఠశాలల్లో విద్యార్థులకు అందించే భోజనం, అల్పాహారం కలుషితం కాకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. భోజనం వండడానికి ముందే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆహార పదార్థాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, నాసిరకం, నాణ్యత లేమితో కూడిన పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వినియోగించకూడదని ఆదేశించారు. సంబంధిత రిజిస్టర్లను పరిశీలించారు.
మన Social Welfare, Residential and Tribal Welfare and BC and Minority Welfare Residential Hostels senior lady IAS ఆఫీసర్స్ని night visit కోసం డెప్యూట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను ఈరోజు కొత్తగూడెం డిస్ట్రిక్ట్ని విజిట్ చేయడం జరిగింది. సో కొత్తగూడెం 1 టిమ్రీస్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ని విజిట్ చేయడంలో భాగంగా ఇక్కడ ఉన్న ఆల్ ఫెసిలిటీస్ని కూడా పరిశీలించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ అటెండెన్స్, తర్వాత ఇక్కడ తీసుకోవాల్సిన all kinds of safety, hygiene and other ప్రోటోకాల్స్ని కూడా చూడడం జరిగింది, especially with regard to food, water and హైజీన్ అంటే శానిటేషన్ ఇది. So most of the facilities కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ప్లస్ అప్ టు డేట్ కూడా ఉన్నాయి. విత్ రిగార్డ్ టు ఏదైతే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు స్పెసిఫిక్ మెన్యూ చార్ట్ ఏదైతే రూపొందించారో దాన్ని చాలా ఆల్మోస్ట్ 90%, 90 to 95% కూడా ఫాలో అవుతున్నారు. అండ్ ఏదైతే hygienic and nutritious food five times ఏదైతే మెన్యూ ఇచ్చారో అది కాకుండా డైట్ ఛార్జెస్ ఏదైతే పెంచారో, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా ఏదైతే పెంచారో అది చాలా స్పష్టంగా ఈ హాస్టల్స్ లో కనిపిస్తుంది. దట్ పిల్లలకి అవన్నీ కూడా అందినట్టు సమాచారం వస్తుంది. సో ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా చాలా డెడికేటెడ్గా కూడా పని చేస్తున్నారు. సో అది చిల్డ్రన్లో కూడా కనిపిస్తుంది. So I wish them all the best and keep up the good work you're doing. Thank you.